హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు ఫ్యామిలీ పెన్షన్ పై రూల్స్ మార్చిన కేంద్రం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగుల ఫ్యామిలీ పెన్షన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక సవరణలు చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు మరణించిన సమయంలో వారి తల్లిదండ్రులకు పింఛను అందించే ఫ్యామిలీ పెన్షన్ నిబంధనలపై స్పష్టత ఇచ్చింది. ఇకపై అలాంటి తల్లిదండ్రులు ఇరువురు ప్రతి సంవత్సరం తమ జీవన ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించి వారికే ఎలాంటి అవాంతరాలు లేకుండా పెంచిన ఫ్యామిలీ పెన్షన్ ప్యాకేజీ ప్రకారం పింఛను అందుతుందని ఈ మేరకు Department of Pension and Pensioner Welfare ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ ఆదేశాల్లో కీలక విషయాలు తెలుసుకుందాం. పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ విభాగం ఆదేశాల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగి బ్యాచిలర్గా లేదా వితంతువుగా మరణించినప్పుడు పిల్లలకు లేకుంటే తల్లిదండ్రులకు డిపెండెంట్ పెన్షన్ మంజూరు అవుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో సంబంధం లేకుండా మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో డెబ్బై ఐదు శాతం చొప్పున తల్లిదండ్రులిద్దరికీ ఇస్తారు. అలాగే మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో అరవై శాతం చొప్పున ఒంటరి తల్లిదండ్రులకు, తల్లిదండ్రులలో ఒకరు మరణించినప్పుడు మిగిలిన రేటు ప్రకారం డిపెండెంట్ పెన్షన్ మంజూరు చేస్తారు అని డిఓపిపిడబ్ల్యూ తన ఆదేశాల్లో పేర్కొంది. అయితే ఇప్పటి వరకు సిసిఎస్ పెన్షన్ రూల్స్లో ఫ్యామిలీ పెన్షన్ అందుకునేందుకు తల్లిదండ్రులు ఇద్దరూ లైఫ్ సర్టిఫికేట్ అందించాలనే నిబంధన లేదు. దీంతో తల్లిదండ్రుల్లో ఒకరు మరణించినా పెంచిన రేటు ప్రకారమే డెబ్బై ఐదు శాతం చొప్పున పెన్షన్ అందించాల్సి వస్తుందని కేంద్రం గుర్తించింది. సింగిల్ పేరెంట్ అయితే అరవై శాతం మాత్రమే పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడంతో డెబ్బై ఐదు శాతం అందుకుంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకే తల్లిదండ్రులు ఇద్దరూ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వడాన్ని తప్పనిసరి చేస్తున్నట్లు డిఓపిపిడబ్ల్యూ పేర్కొంది. సిసిఎస్ ఈఓపి పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం మరణించిన ప్రభుత్వ ఉద్యోగికి భార్య పిల్లలు లేనప్పుడు తల్లిదండ్రులకు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేస్తారు. అయితే ఎంత పెన్షన్ అనేది తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారా, ఒకరే జీవించి ఉన్నారా అనే అంశంపై ఆధారపడి ఉంటుంది. ఇద్దరు జీవించి ఉంటే డెబ్బై ఐదు శాతం పెన్షన్ వస్తుంది. ఒకరే ఉంటే అరవై శాతం మాత్రమే లభిస్తుంది. ఇద్దరు ఉన్న సమయంలో తప్పనిసరిగా లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ స్టెప్ మర్చిపోతే పెన్షన్ తగ్గిపోవడం లేదా ఆగిపోవడం వంటివి జరగవచ్చు.